యాభై రూపాయలు.
ఇప్పుడు ఇదే టీ షర్టా?
హీరోలా ఉంటావు, వేసుకో.
నా మాట విని పిల్లాన్ని తీసుకుని వచ్చేయ్. మీ అన్నయ్య నీకు మంచి దారి చూపిస్తాడు.
ఏం మాటలవి? ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదు.
పెద్ద పీస్ పెట్టవా?
నీ మొహానికి ఇది చాలులే.
కార్తిక్, ప్లేట్ కింద పెట్టు.
కానీ అమ్మా, కేకు.
ప్లేట్ కింద పెట్టు.
బావతో మాట్లాడుతున్నావు.
అక్కర్లేదు, రా.
ఏమైంది?
అన్నయ్య, వెళ్తాం.
ఏ ఆగు, ఏమైంది? వెళ్ళిపోతున్నావు.
భోంచేసి వెళ్ళవే.
నిండిపోయింది.
ఆ? ఏమైంది?
డబ్బు లేదనేక, డబ్బుంటేనే మర్యాద, ప్రేమ అన్నీ వస్తాయి. సంపాదిస్తాను.
అన్నయ్యని ఇలా చూడలేకపోతున్నానే.
రియల్ ఎస్టేట్లో బాగా నష్టపోయాను.
ఎలా బతికేవాడు?
నువ్వు ఏదోలా హెల్ప్ చేయాలి బావా.
వ్యాపారంలో నష్టం వచ్చి ఇప్పుడు మీ ఆయన ముందు ఇలా.
ఎయిర్పోర్ట్ దగ్గర వెంచర్ ప్లాన్ యాభై లక్షలు కావాలి బావా.